అందరికి నమస్కారం. ఈరోజు సుగాలి ప్రీతి కేసు గురించి మనం మాట్లాడుకుందాము. సాధారణంగా ఇది రెండు వేల పదిహేడులో ఆగస్టు పంతొమ్మిదిన జరిగినటువంటి ఈ దుర్ఘటన. ఇది కర్నూలు జిల్లాలో పట్నం చివరి జరిగింది దరిష్టమైన కార్యక్రమం. దీని గురించి మాట్లాడుకుంటూ ఉంటే ఆడవాళ్లకు ఇంత అభద్రత ఉంది అని చెప్పి కూడా మన దేశంలో ఈరోజు మనం మాట్లాడుకోవచ్చు. సాధారణంగా ప్రీతి అనేది శ్యామలలోని కట్టమంచి రామలింగారెడ్డి రెసిడెన్షియల్ స్కూల్ హాస్టల్లో అనుమానాస్పదంగా ప్రతి పరిస్థితిలో మృతి చెంది మృతి చెందినటువంటి ఒక దేహాన్ని చూసి ఇది ఉరి వేసుకుందని చెప్పి ఆ యొక్క యాజమాన్యం ప్రీతి తల్లిదండ్రులను నమ్మించే కార్యక్రమం చేశారు. కానీ ప్రీతి తల్లి మాత్రం ఇది స్కూల్ యాజమాన్యం యొక్క కుమారులే లైంగిక దాడి చేసి చంపారని చెప్పి ఆమె ఆరోపణ చేసింది. అయితే రెండు వేల పదిహేడులో ప్రాథమిక విచారణ చేశారు. చట్ట ప్రకారం S C S T act, POCSO act కూడా నమోదు చేసి ఈ యొక్క నిందితులను పట్టుకోవడం జరిగింది. అయితే బెయిల్ ఇచ్చి వాళ్ళని వెంటనే రిలీజ్ కూడా చేయడం జరిగింది. ఈ యొక్క పరిస్థితిపై ఆమె దిగ్భ్రాంతి కూడా చెందింది. ఇటువంటి నీచమైన ప్రభుత్వంలో మనం ఉన్నామని కూడా ఆవిడ ప్రస్తావన కూడా చేసింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవైలో వచ్చిన తర్వాత ఆయన జగన్ ముఖ్యమంత్రి అయిన వెంటనే ఆ తల్లిదండ్రులిద్దరినీ కూడా ఈ యొక్క విషయం పైన ఏం చేయమంటారని చెప్పి ఆవిడని అడగగానే సిబిఐ దర్యాప్తుకు అప్పగించమని చెప్పింది. అయితే సిబిఐ దర్యాప్తుకు ఉత్తర్వులు జారీ చేసింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఆ తర్వాత ఆ తల్లిదండ్రులకు రెండు వేల ఇరవై ఒకటిలో ఎనిమిది లక్షల రూపాయలు నగదిచ్చి ఐదు సెంట్లలో ఇల్లు స్థలం ఇచ్చి ఐదు ఎకరాల పొలం ఇచ్చారు. అలాగే రాజు నాయక్ గారికి ప్రభుత్వ ఉద్యోగం కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై ఐదులో ఫిబ్రవరి సిబిఐ మాత్రం హైకోర్టులో తాము వన వనరుల కొరత వలన ఈ కేసును దర్యాప్తు చేయలేమని మీరు అంచనా వేసిన తల్లిదండ్రులను పిటిషన్ కొట్టి వేయాలని కోరింది. అయితే ఈ యొక్క ఆగస్టు ఇరవై ఐదులో ప్రస్తుతం టీడీపీ జనసేన కూటమి ప్రభుత్వం డిప్యూటీ పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రీతి తల్లి పార్వతి వ్యక్తిపూర్వకంగా న్యాయం చేస్తామని చెప్పారన్నమాట. ఎన్నో కార్యక్రమాలు పెట్టారు, ఎన్నో సభల్లో కూడా ప్రీతి గురించి మాట్లాడారు. ప్రీతి కేసును ఒక రాజకీయ లబ్ధి కోసమే వాడుకున్నారు. ఈరోజు మొత్తం ప్లేట్ తిప్పేస్తూ ఉన్నారు. మేము ఆ రోజు ఈ యొక్క కేసును లేవనెత్తకపోతే ఈ పరిస్థితి ఎట్టా ఉండేదని చెప్పి కూడా అంటున్నారు జనసేన కార్యకర్తలు. ఇది కరెక్ట్ పద్ధతి కాదు. ఎనిమిది లక్షల రూపాయలు, ఐదు సెంట్ల ఇల్లు స్థలం, ఐదు ఎకరాల పొలం కూడా తిరిగి ఇచ్చేయాలని చెప్పి కూడా ఆవిడ అన్నారు. అయినప్పటికీ కూడా ఆవిడే ఒకటే మాట చెప్తుంది, నా కూతురును తిరిగి తెచ్చిస్తే ఖచ్చితంగా ఈ యొక్క పొలాలు మీకు ఇచ్చేస్తానని చెప్పి కూడా అంటుంది. కానీ న్యాయ పోరాటం కోసం ముందుకు వచ్చినటువంటి తల్లి ఈ నేపథ్యంలో హైకోర్టు దరఖాస్తు చేయడం జరిగింది. హైకోర్టు విచారణ ఇరవై రెండు ఆగస్టు జరిగింది. కానీ ప్రాథమిక దర్యాప్తు ఇంకా. ఈ నేపథ్యంలో హైకోర్టు దరఖాస్తు కూడా చేయడం జరిగింది. హైకోర్టులో విచారణ ఆగస్టు ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదున జరిగింది. కొంతమేరకు ఈ విచారణ అనేది కూడా వృధాగా పోయింది. తర్వాత తల్లి పార్వతి న్యాయం కోసం పోరాటం చేయడం కోసం ధైర్య ధైర్యంగా ప్రకటించింది. నేను ఖచ్చితంగా సైకిల్ యాత్ర, వీల్ చైర్ యాత్ర చేస్తానని చెప్పి ఆవిడ ప్రకటించినప్పటికి కూడాను ఈ యొక్క పోలీసులు ఆవిడను అడ్డుకొని హౌస్ అరెస్ట్ చేయడం కూడా జరిగింది. అయితే డిప్యూటీ సీఎం గారిని ఒకటే కోరుతా ఉన్నాము, ఈ దుర్ఘటనకు సాధించినటువంటి ఏ వ్యక్తి అయినప్పటికీ కూడా ఖచ్చితంగా శిక్షార్హుడు అని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. ఖచ్చితంగా ఈ యొక్క న్యాయ పోరాటంలో సుగాలి ప్రీతి తల్లికి మాత్రం ఖచ్చితంగా న్యాయం జరగాలి అని చెప్పి కూడా కోరుకుంటూ ఉన్నాను. రాష్ట్రంలో న్యాయం ఇంకా బతికుందని చెప్పి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా ప్రూవ్ చేయాలని చెప్పి కూడా కోరుకుంటూ ఉన్నాను. జనసేన అంటే ఒక పార్టీకి కొమ్ము కాయడం కాదు, ఖచ్చితంగా వాళ్ళు న్యాయం కోసం ఎంత వరకైనా వెళ్తారు అని చెప్పడంలో కూడా అతిశయోక్తి ఉండకూడదని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఉన్నాను. ఇది రెండు వేల పదిహేడు నుంచి ఈ యొక్క న్యాయ పోరాటం జరుగుతూనే ఉంది. ఇప్పటికి కూడా రెండు వేల ఇరవై ఐదు ఆఖరికి వచ్చేస్తూ ఉంది. అయినా సరే న్యాయ పోరాటం ఇంకా జరగట్లేదు అంటే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు వేదికల మీద మాట్లాడే విధానం మళ్ళీ గుర్తు చేసుకొని ఖచ్చితంగా న్యాయం కోసం ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయమని కూడా కోరుకుంటూ ఉన్నాను. ఇవన్నీ జరగాలి అని అంటే, ఇవన్నీ న్యాయం జరగాలి అని అంటే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు స్పందించాలని కూడా కోరుకుంటూ, ఆయన స్పందించకపోతే ఇటువంటి కేసుకి, ఇటువంటి మహిళలకు మన భారత మన భారతదేశంలో రక్షణ లేదు అని చెప్పడంలో కూడా అతిశయోక్తి లేదని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. శుభం, జై హింద్.